ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ నామినేషన్ వేశారు. కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ, రాష్ట్ర మంత్రులు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్, నిమ్మల రామానాయుడు, గొట్టిపాటి రవికుమార్, ఎమ్మెల్యేలు, కూటమి పార్టీల కార్యకర్తలు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఏలూరు జిల్లా టీడీపీ కార్యాలయం నుంచి ర్యాలీగా కలెక్టరేట్కు చేరుకున్నారు. ప్రభుత్వానికి పట్టభద్రులకు మధ్య వారధిగా ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని కూటమి నేతలు హామీ ఇచ్చారు.
విజ్ఞులైన గ్రాడ్యుయేట్స్ అందరికీ కూడా ప్రశ్నించే గొంతుకు కావాలా, పరిష్కరించే మనిషి కావాలా. ఈ ప్రాంతంలో చదువుతున్న ప్రతి నిరుద్యోగ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా మన రాష్ట్రంలోనే ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ఈ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది. అదేవిధంగా నా వంతు సహకారంతో మరి ప్రభుత్వంతో సహకరించి ఈ ప్రాంతంలో ప్రతి నిరుద్యోగ యువతకి అలాగే ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగాల సమస్యలు పూర్తిగా పరిష్కరించడానికి మరి ప్రభుత్వంతో నేను కూడా కలిసి పనిచేస్తానని తెలియజేసుకున్నాను.
గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, వారి యొక్క మనోభావాలు తెలుసుకున్నటువంటి వ్యక్తి. ఆయన గెలిచిన తర్వాత ప్రభుత్వానికి గ్రాడ్యుయేట్స్కి ఒక వారధిగా వ్యవహరించగలరు, వారి సమస్యల్ని చిత్తశుద్ధితో పరిష్కరించగలిగే సత్తా ఉన్నటువంటి వాడు. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా హోప్ పెట్టుకున్నారు. ఆయన ఖచ్చితంగా కంపెనీస్ తేగలరు, డిఎస్సి క్రమంగా తీయగలరు అనే ఒక ఆలోచనతో గ్రాడ్యుయేట్స్ అందరూ ఉన్నారు కనుక ఖచ్చితంగా పేరాబత్తుల రాజశేఖర్ గారు విజయం సాధించబోతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.